Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి సైడ్ డిష్లోకి బంగాళదుంప ఫ్రై. బంగాళదుంప ఫ్రైని ఎప్పుడూ ఒకే స్టైల్లో కాకుండా ఇలా సింపుల్గా చేసుకోండి ఫ్రెండ్స్. సైడ్ డిష్లోకి అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. వట్టి కూడా తినేస్తారు, అంత కమ్మగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ బంగాళదుంప ఫ్రైని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ముందుగా బంగాళదుంప రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ బంగాళదుంపలు తీసుకున్నానండి. తీసుకున్న బంగాళదుంపల్ని శుభ్రంగా కడిగి పైన దాని పొట్టును తీసేయాలి. ఇలా తీసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత ఇలా చూపించినట్లు తరిగి పెట్టుకోవాలి. ఇలా సన్నగా తరగాలి, పొడవుగా సన్నగా ఉండేలాగా తరిగి పెట్టుకోవాలి. కట్ చేసుకున్న ఈ బంగాళదుంపల్ని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేయడం ద్వారా కలర్ మారకుండా ఉంటుంది. మిగతా వాటిని కూడా తరిగి పెట్టుకొని అన్నిటిని కూడా ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో ఒకసారి బాగా కడిగిన తర్వాత ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని దానిపైన ఇలా ఉప్పు నీళ్ళలో కడిగి పెట్టిన బంగాళదుంపల్ని వేసుకోవాలి. దాంట్లో ఉన్న తడి పోవడానికి మనం ఇలా బట్ట పైన వేసి ఆరబెట్టుకోవాలి. బంగాళదుంపల్లో ఉన్న తేమ పోవడానికి ఇలా క్లాత్లో వేసి బాగా తుడిచి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా నీళ్లు లేకుండా క్లాత్లో వేసి ఆరబెట్టుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత, ఆయిల్ అంటే మరీ ఎక్కువగా తీసుకోకూడదండి. ఈ విధంగా బంగాళదుంపలు వేసుకొని ఫ్రై చేసుకునేంత వీలుగా ఆయిల్ని పోసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు ఆయిల్గా వేసి ఫ్రై చేశానండి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని బంగాళదుంపలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా కూడా ఫ్రై చేసుకోకూడదు. అవి కొంచెం లైట్గా క్రిస్పీగా అవ్వాలి, కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ బంగాళదుంపల్ని ఒక పెద్ద గరిటెలోకి తీసుకొని వీటిని ఇలా బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తానండి. కాగుతున్న నూనెలో నీళ్లు లేకుండా తుడిచి పెట్టుకుని ఈ బంగాళదుంప ముక్కల్ని కాగుతున్న నూనెలో వేసుకోవాలి. ఇలా బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకోండి. కలుపుకోవడానికి మనకి ఇరుగ్గా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత కలుపుకుంటూ ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పెద్ద గరిటెలోకి తీసుకున్న తర్వాత ఇలా బౌల్లో వేసుకోవాలి. తీసుకున్న అన్ని బంగాళదుంపలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. ఇవి బంగాళదుంపలు మనం ఫ్రై చేసుకున్న వెంటనే కారం ఉప్పు వేసుకోవాలి. అవి చల్లారితే కారం ఉప్పు అంతగా పట్టదు కాబట్టి వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత గిన్నె అంచుల్ని పట్టుకొని ఇలా అనుకుంటూ కలుపుకోవడం ద్వారా మనకి మనం వేసుకున్న ఉప్పు కారాలంతా కూడా బంగాళదుంపకి బాగా పడుతుంది. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత వీటిని అన్నిటిని కూడా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. డైరెక్ట్గా తినేంత రుచిగా సైడ్ డిష్లోకి, పప్పులోకి, సాంబార్లోకి అద్రిపోయే బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది. పిల్లలైతే ఈజీగా టేస్టీగా ఎంజాయ్ చేసి యమ్మీగా తింటారండి. ఈవినింగ్ స్నాక్లో కూడా ఇలా సింపుల్గా రెడీ చేసి ఇవ్వచ్చు. ఎలాంటి పౌడర్స్ లేకుండా చాలా సింపుల్గా నోట్లో వేసుకుంటే ఆహా అనిపించేలాగా బంగాళదుంప ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకుని బంగాళదుంప ఫ్రై సాంబార్లోకి అయితే అద్రిపోవాల్సింది, అంత బాగుంటుందండి. ఈ సింపుల్ అండ్ టేస్టీ బంగాళదుంప ఫ్రై మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ బంగాళదుంప ఫ్రైని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.